అతడో పన్నెండేళ్ల వయసు గల కుర్రాడు. ఆ వయసులోనే త్రికోణమితికి చెందిన ఐలర్ సూత్రాలను స్వయంగా సాధించి గణితంలో అనన్య సామాన్యమైన ఫలితాలను ఆవిష్కరించి భారతీయ గణిత విజ్ఞాన సంపదను ప్రపంచానికి అందించాడు. అతడు గణిత శాస్త్ర గగనంలో ధృవతారయై వెలుగొంది భారతీయ గణిత శాస్త్రవేత్తగా అంతర్జాతీయ ఖ్యాతి పొందాడు. అనన్య సామాన్యమైన కృషితో భారతీయ గణిత పతాకను ప్రపంచ గణిత శిఖరాలపై ఎగురవేసిన ఆ మహాగణితజ్ఞుడు మరెవరో కాదు, ఆయనే శ్రీనివాసరామానుజన్. Mathematics is the king of all arts and queen of all sciences, and Professor SrinivasaRamanujan is the greatest mathematical wizard that the world ever knows అని యూకేలోని బ్రిటిష్ మ్యూజియంలో ఉన్న సువర్ణాక్షరాలు రామానుజన్ ఖ్యాతిని దశ దిశలా చాటుతున్నాయి. ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగాలకు శోధక శక్తి అయి గణిత శాస్త్రంలో రారాజుగా వెలుగొందిన మహాగణిత మేధావి శ్రీనివాసరామానుజన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండవ తారీఖున శ్రీనివాస అయ్యంగార్ కోమలమ్మాళ్ అనే పుణ్య దంపతులకు తమిళనాడులో తంజావూరు జిల్లా కుంభకోణం దగ్గరలో గల ఈ రోడ్లో పేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. ఆకలి మంటలు, కష్టాల కడగళ్లతో రామానుజన్ జీవితం ప్రారంభమైంది. చదువుకోవడానికి పుస్తకాలు లేవు. చదువుపైన, అందున గణితం పైన అభిరుచి పెంచే వాతావరణం లేదు. ఎట్టి సౌకర్యాలు లేకపోయినా, ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా ఆ బాలుడు సహజాతమైన మేధస్సుతో లెక్కలతో ఆడుకున్నాడు. తొమ్మిదేళ్ల వయసులోనే సున్నను సున్నతో భాగిస్తే ఒకటి వస్తుందా అని ప్రశ్నించి ఉపాధ్యాయుణ్ణి ఆశ్చర్యానికి గురిచేశాడు ఆ బాల మేధావి. పన్నెండేళ్ల వయసులోనే ఐలర్ సూత్రాలు, త్రికోణమితికి చెందిన అంశాలు సొంతంగా సాధించాడు బాలరామానుజన్. పదిహేను వందల మంది విద్యార్థులు, ముప్పై మంది ఉపాధ్యాయులున్న స్కూల్ టైం టేబుల్ నిర్దుష్టంగా అతి తక్కువ సమయంలో రూపొందించి ఉపాధ్యాయుల్ని కూడా ఆశ్చర్యానికి గురిచేసిన మేధస్సు శ్రీనివాస రామానుజన్ది. పదహారవ ఏట మెట్రికులేషన్లో ప్రథముడుగా ఉత్తీర్ణుడైన తర్వాత ఎఫ్ఏ పరీక్షలో మాత్రం ఫెయిల్ అయ్యాడు రామానుజన్. కారణం కేవలం గణితంపైనే శ్రద్ధ చూపి మిగిలిన సబ్జెక్టుల్ని అశ్రద్ధ చేయడం.
అనారోగ్యం కూడా అందుకు తోడైంది. ఇంతలో వివాహం. తొమ్మిదేళ్ల వయసు గల జానకి అమ్మాళ్తో ఇరవై రెండేళ్ల వయసు గల రామానుజన్కి పంతొమ్మిది వందల పంతొమ్మిది తొమ్మిదిలో పెళ్లి జరిగింది. కుటుంబ పోషణకు ఇరవై ఐదు రూపాయలతో మద్రాస్ పోర్ట్ ట్రస్ట్లో ఉద్యోగం సంపాదించాడు ఆయన. ఏదో బ్రతకడానికి ఉద్యోగం అయితే చేస్తున్నాడు కానీ ఆయన మనసంతా లెక్కలపైనే. రామానుజంలోని పూర్తి మేధావిని తట్టి లేపిన గ్రంథం జిఎస్ కార్ అనే గణిత శాస్త్రజ్ఞుడు రచించిన సినాప్సిస్ ఆఫ్ ప్యూర్ మ్యాథమెటిక్స్. ఈ గ్రంథంలోని ఆరు వేలకు పైగా సిద్ధాంతాలను రామానుజన్ అవపోసన పట్టాడు. ఆయనలోని గణిత ప్రతిభ తెలుసుకున్న కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ గణిత ప్రొఫెసర్లు హార్డీ మరియు లిటిల్వుడ్లు ఆహ్వానించగా ఇంగ్లండ్ వెళ్ళి అక్కడ అనేక గణిత పరిశోధనలు చేసి గణిత సూత్రాలు, సిద్ధాంతాలు ఆవిష్కరించాడు రామానుజన్. బీజగణిత మూలం అర్థం చేసుకోవడంలోనూ, అనంతం అంటే ఇన్ఫినిటీ వరకు గుణించడంలోనూ ఆయన సామర్థ్యం అపారమైనది. అతి చిన్న వయసులో పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో అంటే ముప్పై మూడేళ్ల వయసులోనే లండన్ రాయల్ సొసైటీలో సభ్యత్వం పొందిన భారతీయుడు, కేంబ్రిడ్జ్ ట్రినిటీ కాలేజీ ఫెలోగా ఎన్నికైన ప్రథమ భారతీయుడు కూడా రామానుజన్ కావడం ఆయన ప్రతిభా పాటవాల్ని తెలియజేస్తున్నాయి. మరి రామానుజన్ నెంబర్ మాట ఏంటి? రెండు విభిన్న ఘనాల మొత్తంను రెండు విధాలుగా వ్రాయగలిగే అతి చిన్న సంఖ్య పదిహేడు వందల ఇరవై తొమ్మిది. Ten cube plus nine cube is equal to seventeen hundred twenty nine and twelve cube plus one cube is equal to seven hundred seventeen hundred twenty nine. దీని ఎనాలసిస్ విని ఆశ్చర్యపడిన ప్రొఫెసర్ హార్డీ పదిహేడు వందల ఇరవై తొమ్మిదిని రామానుజన్ నంబర్ అని నామకరణం చేశాడు. రామానుజన్ ప్రతిపాదించిన కొన్ని అంశాలపై ఇప్పటికీ పరిశోధనలు కొనసాగుతూ ఉండడం విశేషం. ఆయన కనుగొన్న కొన్ని సత్యాలు ఇప్పటికీ అపరిష్కృతంగా ఉండడం మరీ విశేషం. ఇంగ్లండులో సొంత వంటతో తిని తినక, నిద్రలేక, చలి వాతావరణం సరిపడక ఆరోగ్యం క్షీణించి వ్యాధిగ్రస్తుడై పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరం మార్చి నెలలో ఇండియా తిరిగి వచ్చి వైద్యం చేయించుకున్నా క్షయరోగం నయంగాక పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తారీఖున శ్రీనివాసరామానుజన్ తన ముప్పై మూడవ ఏటనే తుది శ్వాస విడిచాడు. సంఖ్యాశాస్త్రానికి నిరుపమానమైన సేవలందించిన రామానుజన్ను భారత ప్రభుత్వం గుర్తించి పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన చిత్రంతో తపాలా బిళ్ళను విడుదల చేయడమే కాక రామానుజన్ జన్మదినమైన డిసెంబర్ ఇరవై రెండవ తారీఖును జాతీయ గణిత దినోత్సవంగా ప్రకటించి ఆ గణిత మేధావిని గౌరవించింది. జీవితంలో ఎన్ని ప్రతికూలతలు ఎదురైనా వాటిని అధిగమించి పేరు ప్రఖ్యాతులు ఎలా సంపాదించవచ్చో తెలియజేసే ఆ అగణిత గణిత ప్రతిభామూర్తి జీవితం నేటి బాలలకు, యువతకు స్ఫూర్తిదాయకం, అనుసరణీయం. ఈ సందర్భంగా గణితాభ్యసనాన్ని గూర్చి ఓ విషయం చెప్పుకోవాలి. గణితం అంటే కొందరికి చిన్నప్పటి నుంచి భయం ఏర్పడడం, కొందరు గణితం కష్టమని భయపెట్టడం చేస్తున్నారు. నిజానికి mathematics is not at all difficult, but it made difficult. గణితం అంటే భయం ఏర్పడడానికి కారణం గణిత బోధనా విధానంలో లోటుపాట్లు ఉండడమే. ఆల్జీబ్రా గుండెగాబ్రా కాకూడదు. ఆ ఉద్దేశంతోనే ఒక గణిత ఉపాధ్యాయుడు ఈ ప్యారడీలో లెక్కలంటే భయం వదలమని పాడుతున్నాడు. ఆల్జీబ్రా చేయడానికి ఆలోచన కావాలి, అంకగణితం చేయడానికి అగచాట్లు పడరాదు, సూత్రములు రానివాడు ఏమాత్రము చేయలేడు, భయముతోన ఉండువాడు లెక్కలను గ్రహించలేడు. భయము వదలరా లెక్కల భయము వదలరా, ఆ భయములోన బడితే ఉత్తీర్ణత శూన్యమేరా. భయము వదలరా లెక్కల భయము వదలరా. గణితమున సగభాగం సూత్రములే సరిపోవు, మిగిలిన ఆ సగభాగం సిద్ధాంతాలు సాగిపోవు. అతి నిద్రాలోలుడు అతి భయభ్రాంతుడు, అతి నిద్రాలోలుడు అతి భయభ్రాంతుడు, లెక్కలను చేయలేక పరీక్షలో ఫెయిల్ అవుతాడు. భయము వదలరా లెక్కల భయము వదలరా. చేసినంతసేపు ముందు ముందు చూపెడుదురు, చేయకపోతే ఊరక ఆందోళన పడిపోదురు. బట్టి పట్టుటతోనే గణితమును సాధించలేరు, సూత్రములు నేర్చుకుంటే విజయము వరించగలరు. భయము వదలరా లెక్కల భయము వదలరా.
కష్టమైన లెక్కలసలే వదిలిపెట్టబోకుమురా, పిరికితనము కట్టి పెట్టి ధైర్యముగా చేయుమురా. లెక్క చేయుట నీ వంతు, సరిచూచుట మా వంతు. లెక్క చేయుట నీ వంతు, సరిచూచుట మా వంతు. చెప్పడము మా ధర్మం, చేయడము మీ ధర్మం. భయము వదలరా లెక్కల భయము వదలరా, ఆ భయములోన బడితే ఉత్తీర్ణత శూన్యమేరా. భయము వదలరా లెక్కల భయము వదలరా. ప్రాథమిక స్థాయి నుండే ఆటపాటల ద్వారా, కృత్యాల ద్వారా గణితాన్ని జాయ్ఫుల్ లెర్నింగ్, ఆనందకర అభ్యసనం గావిస్తూ గణితం కాకూడదోయ్ గందరగోళం, చేయాలోయ్ సందడి మేళం అన్నట్లు గణిత మేళాలు నిర్వహిస్తూ గణిత బోధన చేస్తే విద్యార్థులు ఉత్సాహంగా, ఆసక్తిగా, నిర్భయంగా గణితాన్ని నేర్చుకుంటారు. ఉపాధ్యాయులు ఆ దిశగా ఆలోచించి ప్రయత్నింతురుగాక.